Hi friends, welcome to my channel. ఈరోజు నేను muttoncurry చేస్తున్నాను కుక్కర్లో. అందుకోసమని ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, కారం, అల్లం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసి కలిపి ఒక టూ అవర్స్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఐదు ఆరు లవంగాలు, ఒక మూడు ఇలాచి ఇవి వేసి ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని కుక్ చేసుకుందాం. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు మనం మటన్ వేసుకుందాం. వేసి ఒకసారి ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. తర్వాత దీంట్లో వాటర్ వేసుకుందాం. ఒక గ్లాసుడు వాటర్ వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇలా ఒక్కసారి కలిపేసి ఇప్పుడు మూత పెట్టుకుందాం, కుక్కర్ మూత. కుక్కర్ విజిల్ పెట్టేశాను. ఇప్పుడు ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, muttoncurry అయిపోయింది. మూడు విజిల్స్కి మెత్తగా ఉడికింది.